Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. Effect of hypothyroidism on P C O S. అసలు హైపోథైరాయిడిజం ఎలా ఈ ఇర్రెగ్యులర్ మెన్సెస్ ని కానీ, ఎలా ఇన్ఫర్టిలిటీని కానీ క్రియేట్ చేస్తుంది, అలాగే PCOS ని ఎలా మెయింటైన్ చేస్తుంది, లేదంటే ఎలా PCOS ని డిసీజ్ ని ట్రిగర్ చేస్తుంది అనేది కూడా క్లియర్ గా తెలుసుకుందాం. ఇక్కడ మీకు పిక్చర్ కనిపిస్తుంది కదండి. మీరు కనుక మన పాత వీడియోస్ చూసుంటే PCOS ఎలా క్రియేట్ అవుతుంది, మనకి హైపోథాలమస్ నుంచి మనకి జిఎన్ఆర్హెచ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ జిఎన్ఆర్హెచ్ హార్మోన్ అనేది మనకి పిట్యూటరీ మీద యాక్ట్ చేసి luteinizing hormone F S H, follicular stimulating hormone effect చేస్తుంది. ఎలాగా? హైపోథాలమస్ ఉన్నదానికన్నా ఎక్కువ జిఎన్ఆర్హెచ్ ని రిలీజ్ చేస్తుంది. ఓకేనా? జిఎన్ఆర్హెచ్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, ఎల్హెచ్ అనేది రేజ్ అయిపోయి ఎఫ్ఎస్హెచ్ అనేది పడిపోయి ఓవ్యులేషన్ లేక యానోవ్యులేటరీ సైకిల్స్ క్రియేట్ అనేది అవుతాయి కదండి. బట్ ఇక్కడ హైపోథైరాయిడిజం లో కొంచెం రివర్స్ జరుగుతుంది, బట్ ఎఫెక్ట్ సేమ్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏమవుతుంది, హైపోథాలమస్ ఇక్కడ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది, బట్ ఇక్కడ ఏమవుతుందంటే హైపోథైరాయిడిజం వల్ల మనకు హైపోథైరాయిడిజం లో ఏం కనిపిస్తుంది క్లినికల్ గా అంటే బ్లడ్ టెస్ట్ కనిపిస్తే టీ త్రీ టీ ఫోర్ అనేది పడిపోయి ఉంటాయి, టిఎస్హెచ్ అనేది రైజ్ అయి ఉంటుంది. ఓకేనా? So thyroid stimulating hormone too much అయిపోతుంది. అలా thyroid stimulating hormone too much అయిపోయినప్పుడు ప్రొలాక్టిన్ లెవెల్ కూడా హై అయిపోతుంది. హైపర్ ప్రొలాక్టినేమియా అని అంటాం దీన్ని. Okay, so hyper prolactinemia and hypothyroidism. అదేంటంటే టిఎస్హెచ్ ఎక్కువ ఉంటే హైపర్ కదా, కాదు, తప్పు అర్థం చేసుకుంటున్నారు. మనకి థైరాయిడ్ గ్రంథి నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ తక్కువ ఉంటే హైపోథైరాయిడిజం, అంటే టీ త్రీ టీ ఫోర్ పడిపోయి టిఎస్హెచ్ పెరిగిపోతే hypothyroidism, T three T four raise అయ్యి టిఎస్హెచ్ పడిపోతే హైపర్ థైరాయిడిజం అని అంటాం. ఓకేనా? ఇక్కడ మనం హైపో గురించి మాట్లాడుకుంటున్నాం. సో టిఎస్హెచ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. సో టిఎస్హెచ్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల ప్రొలాక్టిన్ లెవెల్ కూడా ఎక్కువ అవుతుంది. దీనివల్ల PCOS లోనేమో జిఎన్ఆర్హెచ్ హార్మోన్ ఎక్కువ అయిపోతుంది, బట్ ఇక్కడ జిఎన్ఆర్హెచ్ హార్మోన్ తక్కువ అవుతుంది. అదేంటంటే తక్కువ అవుతుంది కదా, మరి ప్రాబ్లం ఏముంది? జిఎన్ఆర్హెచ్ అనేది ఏం చేస్తుంది అంటే PCOS లోనేమో పిట్యూటరీని ఎక్కువగా స్టిమ్యులేట్ చేసేసి ల్యూటినైజింగ్ హార్మోన్ ఎక్కువ చేసి ఎఫ్ఎస్హెచ్ ని పడిపోయేలా చేస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, జిఎన్ఆర్హెచ్ పడిపోయింది, పిట్యూటరీ సరిగ్గా స్టిమ్యులేట్ అవ్వట్లేదు. సో ఏమవుతుంది, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ రెండు పడిపోతాయి. సో ఎఫ్ఎస్హెచ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఓవం అంటే ఎగ్ రిలీజ్ అవ్వడానికి, మెచ్యూర్ అవ్వడానికి ఎఫ్ఎస్హెచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుంది, మనకి ఈ ఫాలికల్స్ ఏవైతే ప్రతిసారి మెచ్యూర్ అవ్వడానికి ట్రై చేస్తాయో వాటిలో సిస్ట్లు అనేది ఫామ్ అయిపోయి నీరు పట్టేసి సిస్ట్లు ఫామ్ అయిపోయి PCOS వచ్చే ఛాన్స్ వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఏమవుతుంది, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ పడిపోయి follicles do not grow. So long run లో ఏమవుతుంది, సిస్ట్ అనేది డెవలప్ అవుతుంది. సిస్ట్ తో డెవలప్ అవడంతో పాటు ఓవ్యులేషన్ పడిపోతుంది, యాన్ ఓవ్యులేటరీ సైకిల్ అవుతుంది.
యానోవ్యులేటరీ సైకిల్ అవ్వడం వల్ల ఏమవుతుంది? ఎండోమెట్రియల్ యూట్రస్ లోని లోపల లేయర్ ఏమంటాం మనం? ఎండోమెట్రియం అని అంటాం కదండి. సో ఎండోమెట్రియల్ లెవెల్లో కూడా ఇన్స్టెబిలిటీ కలిగి ఓవ్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోతే ఏమవుతుంది? ప్రొజెస్ట్రాన్ అనేది సరిగ్గా ఉండదు. ప్రొజెస్ట్రాన్ లేకపోతే ఏమవుతుంది? లోపల లైనింగ్ థిక్ అవ్వదండి. మనకి ప్రతిసారి బేబీ కోసమే యూట్రస్ అనేది ప్రిపేర్ అవుతూ ఉంటుంది, థిక్ అవుతూ ఉంటుంది. బేబీ రాలేనప్పుడు, ఫర్టిలైజేషన్ అవ్వలేనప్పుడు లేయర్ అనేది ష్రెడ్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? పొరలాగా వెళ్ళిపోతూ ఉంటుంది మన మెన్సెస్ లోనే. బట్ హైపోథైరాయిడిజంలో ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా తక్కువ, ఇన్అడిక్వేట్ గా ఉండడం వల్ల లేయర్ అనేది థిక్ గా ఉండదు. సో థిక్ గా ఉండకపోవడం వల్ల ఏమవుతుంది? ఒకవేళ కన్సీవ్ అయినా బై మిస్టేక్ ఓవ్యులేటరీ సైకిల్ వచ్చి కన్సీవ్ అయినా కూడా బేబీ మిస్క్యారేజ్ అయిపోతుంది. అంటే బేబీని పట్టుకునే శక్తి యూట్రస్ అనేది గర్భసంచికి ఉండదు. సో అందుకనే థైరాయిడ్ ఖచ్చితంగా మీరు ప్రెగ్నెంట్ గా ఉంటే కనుక ఇప్పుడు కంపల్సరీ చెక్ చేయించుకోవాలి. మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ప్రొఫైల్ ఇచ్చిన ప్రొఫైల్ ఇచ్చినట్టు చెక్ చేయించేసుకోండి. అప్పుడు చెక్ చేయించుకున్నాం కదండి, ఇప్పుడు అవసరం లేదు అని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది బేబీకి చాలా చాలా ప్రమాదకరము. సో ఖచ్చితంగా మీరు కనుక ప్రెగ్నెన్సీతో ఉంటే ఏదైతే గైనకాలజిస్ట్ మీకు సెట్ ఆఫ్ ప్రొఫైల్ సజెస్ట్ చేస్తున్నారో ఆ ప్రొఫైల్ అంతా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు కనుక ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నట్లయితే, లేదు అని అంటే పెళ్లి చేసుకుంటున్నారు, ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ అవుతాను అనుకున్నట్లయితే మాత్రము ఖచ్చితంగా టీఎస్హెచ్ లెవెల్ని చెక్ చేయించుకోండి. సో దీన్ని బట్టి మనకి ఎలాగ హైపోథైరాయిడిజం అనేది ఓవ్యులేషన్ రాకుండా ఇర్రెగ్యులర్ మెన్సెస్ ని ఎలా క్రియేట్ చేస్తుంది, అలాగే మనకి మిస్క్యారేజ్ ఎలా క్రియేట్ చేస్తుంది, ఇన్ఫర్టిలిటీని ఎలా క్రియేట్ చేస్తుంది అనేది తెలుసుకున్నాం కదా. ఇంకా టాపిక్ లోకి డెప్త్ లోకి వెళ్తూ ఇది ఎలా మెయింటైన్ చేస్తుందో కూడా తెలుసుకుందాం. Effect of hypothyroidism on P C O S. మనకి PCOS ని ఈ హైపోథైరాయిడిజం ట్రిగర్ are create చేసే ఛాన్స్ ఉంది. ఎట్లాగా? యానోవ్యులేటరీ సైకిల్ క్రియేట్ చేస్తూ ఎఫ్ఎస్హెచ్ ని పడిపోయేలా చేసి సిస్ట్ ఫామ్ చేస్తుంది. సిస్ట్లు ఫామ్ అయ్యాయి ఓకే అనుకుందాం, బట్ ఇక్కడ సిస్టులతో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సిస్టుతో పాటు మనకి బాడీలో మెటబాలిక్ చేంజెస్ కూడా చేస్తుంది హైపోథైరాయిడిజం. ఏమవుతుంది నార్మల్ గా, ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా చెప్పాలంటే మెటబాలిజం టెన్ ఉండాలనుకోండి, ఓకేనా. మన మెటబాలిజం హైపోథైరాయిడ్ వచ్చిన తర్వాత బద్ధకంగా అయిపోతుంది అనమాట, టూకి వచ్చేస్తుంది మెటబాలిజం, లో మెటబాలిజం రేట్ అని అంటాం. ఇంత తిన్నా కూడా లావైపోతాం, తినకపోయినా కూడా లావైపోతాం, ఊరికే ఏమైనా తాగినా కూడా లావైపోతాం, ఒంటికి నీరు పట్టేస్తుంది, కాళ్ళకి నీరు పట్టేస్తుంటది, మొహం ఉబ్బిపోతూ ఉంటది, జుట్టు రాలిపోతూ ఉంటది, బద్ధకంగా అనిపిస్తుంది, పొద్దునంతా బద్ధకంగా అనిపిస్తుంది, నైట్ కళ్ళు ఇలా పొడిగా అయిపోయి నైట్ నిద్ర పట్టదు అనమాట. ఈ కండిషన్స్ అన్ని కూడా హైపోథైరాయిడ్ క్రియేట్ చేస్తుంది. ఇది PCOS యాడ్ ఆన్ ఫీచర్ లాగా అయ్యి ఏమవుతుంది అని అంటే ఈ కండిషన్ ని వర్స్ చేసేస్తుంది అనమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ క్రియేట్ అయిపోతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, మనకి టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది PCOS లో కూడా ఉంటుంది. ఇంక్రీజ్డ్ ఆండ్రోజన్ లెవెల్, అదేంటంటే ఆండ్రోజన్ లెవెల్ ఎలా ఇంక్రీజ్ చేస్తుంది అని అంటే డైరెక్ట్ గా హైపోథైరాయిడిజం ఆండ్రోజన్ లెవెల్ ని ఇంక్రీజ్ చేయదండి. ఇది మెటబలైజేషన్ ఆఫ్ టెస్టోస్టెరాన్ ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అంటే టెస్టోస్టెరాన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యేలాగా ఇండైరెక్ట్ గా క్రియేట్ చేస్తుంది. ఇండైరెక్ట్ ట్రిగర్ వల్ల టెస్టోస్టెరాన్ ఎక్కువైపోయి హైపర్ ఆండ్రోజనిజం అయిపోయి PCOS వచ్చేసి, PCOS లో ఉండాల్సింది ఏంటి? పై కేటగిరీ అంటే ఇర్రెగ్యులర్ మెన్సెస్ థైరాయిడ్ లో వచ్చేస్తుంది. PCOS అంటే మల్టిపుల్ సిస్ట్లు ఏవైతే ఉన్నాయో అది కాజ్ అవుతుంది అండ్ హైపర్ ఆండ్రోజనిజం కూడా కాజ్ అవుతుంది. సో ఇది ట్రిగర్ చేస్తుంది అండ్ మెయింటైన్ చేస్తుంది PCOS తగ్గకుండా ఉండడానికి. అండ్ ఇది పిల్లల్ని కనకుండా ఉండడానికి కూడా ఫర్టిలై ఫర్టిలిటీలో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. అండ్ ఒకవేళ పిల్లల్ని కలిగితే మిస్క్యారేజ్ అయ్యేలాగా చేస్తుంది. సో మీరు గనక ఈ PCOS hypothyroidism తో గనక సఫర్ అవుతూ ఉండుంటే మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్ టెస్ట్లు అనేవి కంపల్సరీ చేయించుకొని తగిన మెడిసిన్ వాడండి. నెక్స్ట్ PCOS అండ్ థైరాయిడ్ ఎట్లా రిలేట్ చేసుకోవచ్చు అని అంటే, PCOS అనేది ఒక్కసారి PCOS వచ్చింది అని అనుకోండి, మనకి జిఎన్ఆర్హెచ్ లో పల్సేషన్స్ లో డిఫరెన్సెస్ అనేది క్రియేట్ అవుతాయండి. అండ్ దాంతో పాటు hyper insulinemia, insulin resistance, thyroid ఇవి కూడా క్రియేట్ అవుతాయి. సో PCOS అనేది hypothyroidism ని ట్రిగర్ చేస్తుంది. ఎలాగైతే thyroid PCOS ని ట్రిగర్ చేస్తుందో అలాగే PCOS కొన్ని కొన్ని ఇండైరెక్ట్ ట్రిగర్స్ వల్ల hypothyroidism ని క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే thyroid PCOS ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. ఇవి రెండు కూడా ఇంటర్ రిలేటెడ్. ఇవి రెండు కూడా ఇంక్రీజ్డ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కాజ్ చేస్తాయి, ఇర్రెగ్యులర్ మెన్సెస్ ని కాజ్ చేస్తాయి, పిల్లలు పుట్టకుండా చేస్తాయి, అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ కాజ్ చేస్తాయి, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ని కాజ్ చేస్తాయి, నీరసాన్ని కాజ్ చేస్తాయి, ఒళ్ళు నొప్పులు, స్కిన్ డ్రై అయిపోవడం, డిప్రెషన్ గా ఉండడం, క్రానిక్ గా ఊరికే జలుబు, దగ్గు, జ్వరాలు రావడం, ఇవన్నీ కూడా ఈ రెండిటి వల్ల అవుతాయి అన్నమాట. PCOS hypothyroidism ని కాజ్ చేస్తుంది, హైపోథైరాయిడిజం PCOS ని కాజ్ చేస్తుంది, ట్రిగర్ చేస్తుంది. అంటే డైరెక్ట్ గా కాజ్ చేసేవు ఇండైరెక్ట్ సైకిల్స్ లో ట్రిగర్ చేస్తాయి అన్నమాట. మీరు కనుక hypothyroidism, P C O S, P C O D, female reproductive organ diseases ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా four to eight business days అండి. ఇది గుర్తుపెట్టుకోండి. హాలిడేస్ అవన్నీ తీసేసి బిజినెస్ డేస్ కౌంట్ చేసుకోండి. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మనకి టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఆఫ్ మెడికేషన్ అనేది మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ PCOS కానీ, PCOD కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, లేదు అని అంటే fibroids, bulky uterus, dysmenorrhoea, cervical erosion, ఇట్లాంటి కేసెస్ అన్నిట్లోనూ మనకి మంచి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అంటే లైక్ ఎలాంటి డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా వాటిని ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. సో ఈ టాపిక్ అంతా విన్నారు కదండి. హైపోథైరాయిడిజం ఎలాగ PCOS ని ఎఫెక్ట్ చేస్తుంది, ఎలాగ ట్రిగర్ చేస్తుంది, ఎలా మెయింటైన్ చేస్తుంది, ఎలాగ దీనివల్ల ఇర్రెగ్యులర్ మెన్సెస్ క్రియేట్ అవుతాయి, ఎలాగ దీనివల్ల ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది, హైపర్ ఆండ్రోజెనిజం ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, లేదంటే ఇంకా ఏమైనా క్లారిఫికేషన్ కావాలి అని అనుకుంటే మేము ఆల్రెడీ డిస్ప్లే చేసిన నెంబర్ మీద మీరు కాల్ కానీ WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇంకేమైనా ఇష్యూ గురించి డౌట్స్ ఉన్నాయి, లేదంటే ఇంకేదైనా కొత్త టాపిక్స్ మీకు కావాలని అనుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము చూసుకుని దానికి తగిన విధంగా వీడియోస్ చేయడం కూడా జరుగుతుంది. So meet you all guys in the next video. Thank you.
Fidicus Homeopathy.